ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇక పశ్చిమ గోదావరి జిల్లా పెదమైనవానిలంక బీచ్లో అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వేములదీవి నుంచి పేరుపాలెం దాకా అన్ని బీచ్ల్ని మూసేశారు. పెదమైనవానిలంక దగ్గర భారీగా ఎగిసిపడుతున్న అలలు. కార్తీక మాసం సందర్భంగా ఎవరూ సముద్ర స్నానాలు చేయకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరిలో పడవ పంటు ప్రయాణాలు రద్దు చేశారు. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి, మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రవి రిపోర్ట్ చేస్తారు. రవి.
Montha తుఫాన్ ప్రభావంతో సముద్రంలో అలలు పెద్ద ఎత్తున కూడా ఎగిసిపడుతున్నాయి. తీరం దాటే సమయంలో పెద్ద ఎత్తున ఈ సముద్రం అలలు పెరగడంతో పాటుగా బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్న నేపథ్యంలో మొత్తం పూర్తిగా కూడా ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండే తీర ప్రాంతంలో ఉన్నటువంటి బీచ్లు ఉన్నాయో మొత్తం ఆ బీచ్లన్నింటినీ కూడా మొత్తం కూడా అధికారులు ఎవరు కూడా పర్యాటకులు రాకుండా కావచ్చు, లేదా సముద్రాన్ని చూసేందుకు వచ్చేవారి పైన కూడా ఆంక్షలు విధించిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా గోదావరిలో లంక గ్రామాలకు సంబంధించిన ప్రజలు నిత్యం కూడా పడవలపైన ప్రయాణం చేస్తారు. పంటు అటు ఈస్ట్ గోదావరి నుంచి వెస్ట్ గోదావరికి రావాలంటే సఖినేటిపల్లి, నరసాపురం మధ్యలో కూడా పంటు ప్రయాణాలు సాగుతూ ఉంటాయి. అయితే వీటన్నిటిని కూడా అధికారులు నిలిపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. అసలు పూర్తిగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, పడవ ప్రయాణాలకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు? మనతో ఆ నరసాపురం ఆర్డీఓ రాజు ఉన్నారు. సార్, ఏంటి పరిస్థితి? ఎక్కువ మంది గోదావరి లంక గ్రామాల ప్రజలు కావచ్చు, ఎక్కువ మంది పంటలపైన ప్రయాణం చేస్తూ ఉంటారు, ఏంటి పరిస్థితి?
అంటే మనకి ఈ Montha తుఫాను హెచ్చరికల వాళ్ళ నేపథ్యంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ బీచెస్ ఉన్నాయి మాకు. ప్రధానంగా పేరుపాలెం, మోళ్ళపర్రు, పెదమైన వల్లంక, చిన్నమైన వల్లంక బీచెస్ ఉన్నాయి. మరి ఈ ప్రాంతంలో ఎవరు కూడా ఈతకు వెళ్లకుండా, ఈ ఈ సముద్రంలోకి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. నిన్న నుంచి పోలీస్ పహారా పెట్టి వాళ్ళ ఆధ్వర్యంలో ఎవరు కూడా బీచ్లోకి వెళ్లకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అవి కూడా ఆపేసాం. మనకి ఫర్దర్ ఆర్డర్స్ వచ్చే వరకు, అంటే ఇరవై తొమ్మిది వరకు కూడా మనకి ప్రమాదం ఉందని హెచ్చరికలు ఉన్నాయి కనుక ఇరవై తొమ్మిది తర్వాత మళ్ళీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మాకు గోదావరి కూడా ఇక్కడే సముద్రంలో కలుస్తుంది కనుక ఫెర్రీ పాయింట్స్ ఉన్నాయి మాకు. ఫెర్రీ పాయింట్స్ నర్సాపురం, అభిరాజపాలెం, అదేవిధంగా దొడ్డిపట్ల ఉన్నాయి. ఆ పాయింట్స్ అన్నింటిని కూడా మేము ఆపి మూసివేయడం జరిగింది.
ఎవరిని కూడా అటు సముద్రంలో కానీ గోదావరిలో కానీ వెళ్లకుండా ఇప్పటికే కఠినమైన ఆంక్షలు ఏర్పాటు చేశారు. బీచ్లు మొత్తం కూడా మూసివేసి పోలీసు బందోబస్తును ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మత్స్యకార గ్రామాలతో పాటు గోదావరి పరివాహక ప్రాంతంలో ఎవరైతే వేటపైన ఆధారపడి జీవిస్తున్నారో వారందరూ కూడా తమ బోట్లను ఒడ్డుకే పరిమితం చేసిన వాతావరణం అయితే సముద్ర తీరంలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత రవి, TV nine, పెదమైన వానిలంక నుంచి.